మనకి కొత్త కస్టమరు, సబ్స్క్రైబర్ కూడాను. మనకి మా ఊరి దగ్గరలో పెంటపల్లిలోను ఒక అమ్మాయి తీసుకొచ్చింది. వాళ్ళ ఇంటికి రిలేటివ్ కింద వస్తే ఆ అమ్మాయి తీసుకొచ్చింది. ఈ కస్టమర్ పేరు మీనాక్షి మేడం. వాళ్ళు వైజాగ్లో నేటివ్ ప్లేస్లో ఉంటారంట. వీళ్ళు పండగని వచ్చి మనకి ఆర్డర్ అనేది ఇచ్చారు. ఆ మేడంకి అయితే చాలా thank you చెప్తున్నాను, ఎందుకంటే నన్ను నమ్మి ఎంతంత పెద్ద మోడల్, హెవీ మోడల్ అయితే ఇచ్చారు. నేను అవి ఏ రకంగా stitch చేశాను అన్నది కూడా మీకు ఒక్కొక్క మోడల్ అనేది చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, ఫస్ట్ మోడల్ వచ్చేది శారీ వచ్చేది. ఫుల్ శారీ వచ్చి ఫుల్ జార్జెట్ శారీ, జార్జెట్లో జార్జెట్ పట్టు శారీ అయితే ఈ రకంగా ఉంది. దీనికి బ్లౌజ్ వచ్చి మనకి ప్లెయిన్ మొత్తం ఇచ్చింది, ప్లెయిన్ కలర్ వచ్చింది, ప్లెయిన్ జార్జెట్ అనేది వచ్చింది. దీనికి చూడండి, మేడం అన్నీ నాకు వాట్సాప్లో పిక్స్ అనేవి సెండ్ చేశారు. యూట్యూబ్లోను, నెట్స్లోను, ఇన్స్టాగ్రామ్ ఆవిడకి ఏం నచ్చిన మోడల్ అనేది ఆ మోడల్ అని సెండ్ చేశారు. ఆ మేడం సెలెక్ట్ చేసుకున్న మోడల్ని బట్టి నేను స్టిచ్చింగ్ అనేది చేశాను. చూడండి, మొత్తం బ్లౌజులు అనేవి ప్రిన్స్ కటింగ్లే. మేడం అన్నీ ప్రిన్స్ కటింగే ఏమన్నారు, ప్రిన్స్ కటింగ్ ఇచ్చాను. ప్రిన్స్ కటింగ్లో హై నెక్ మోడల్లో కొంచెం డీప్ అనేది ఇచ్చాను. ఇది high neck model blouse. Hands వచ్చి చిన్న పఫ్ అనేది ఇచ్చాను. చూడండి, హ్యాండ్కి చిన్న పఫ్ అనేది ఇచ్చాను. బ్యాక్ మోడల్ వచ్చి చూడండి, బ్యాక్ మోడల్ వచ్చి ఈ రకంగా అన్నది stitch చేశాను. చిన్న కరూరు అనేది ఇచ్చాను. చూడండి, మోడల్ అన్నీ మేడమే stitch చేశారు. హెవీగా వద్దు, కాకపోతే కొంచెం మోడల్గా కనిపించాలని అన్నారు, అందుకని ఆ రకంగా అన్నది stitch చేశాను. దీనికి అనేవి థ్రెడ్స్ అన్నది మోడల్ అన్నది. ఈ బ్లౌజ్లో మోడల్ వచ్చి ఇవి థ్రెడ్స్ మోడల్. ఇలాగా కట్ టైప్లో కూడా మనకి అది థ్రెడ్ అన్నది ఫోల్డ్ చేస్తే మనకి ఫినిషింగ్ వచ్చేటప్పటికి బౌ అన్నదిలాగా షేప్ అన్నది కనిపిస్తుంది. చూడండి, సింపుల్గా ఉన్నాయి ఇవి. మనం వేసుకునేటప్పటికి చాలా హెవీ లుక్ అన్నది వస్తుంది. ఇది ఒక శారీ మీద బ్లౌజు. శారీ మా శారీస్ అన్నీ చాలా సింపుల్గా చాలా డీసెంట్గా ఉన్నవి. దానికి తగ్గట్టుగానే మేడం అన్నది సెలెక్టింగ్ అంతా మోడలే మేడము ఇలా ఇలానే నాకు చెప్తే నేనే దాన్ని బట్టి క్రియేట్ చేసి వేసాను. చూడండి, ఈ శారీకి వచ్చి బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చింది. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. మనకు బార్డర్ వచ్చి సింగిల్ బార్డర్, హ్యాండ్కి వచ్చిన ఒక్క బార్డర్తోని నేను ఎన్ని రకాలుగా అనేది సెట్ చేశాను. మనకు బార్డర్ వచ్చి హ్యాండ్కే వచ్చింది బార్డరు. ఆ హ్యాండ్ బార్డర్ని చూడండి, బ్యాక్ హై నెక్ మోడల్ ఇది కూడాను.
ఈ బ్లౌజ్ కూడా మొత్తం హై నెక్ బ్లౌజ్, హై నెక్లో వచ్చిన రెండు బార్డర్ల కింద ఇలా సెట్ చేశాను. సెట్ చేసి నెక్కి చూడండి థ్రెడ్ పైపింగ్ అనేది ఇచ్చాను. అదే బార్డర్ని మళ్ళీ ఆఫ్ అన్నది కింద చేసి ఫ్రంట్కి చూసారా, ఫ్రంట్ అన్నది కట్ వర్క్ షేపు. మీకు లైట్ కలర్ కనిపిస్తుందో లేదో మరి వర్క్ అనేది వచ్చింది. కట్ వర్క్ ఇచ్చాను ఫ్రంట్ కూడాను. ఫ్రంట్ షూట్ చూసారా, వచ్చిన బార్డర్ నేనే హాఫ్ బార్డర్ కింద మనం ఈ షేప్ అనేది ఇచ్చాను. ఇప్పుడు ట్రెండీగా మోడల్ రన్ అవుతుంది కదా, దీనికి పైపింగ్ అనేది లోడింగ్లో పెట్టి ప్యాచ్ అనేది డివైడ్ చేశాను. ఇంకో చిన్న ప్యాచ్ మిగిలితే మేడం సింగిల్గా కట్ వర్క్ అనేది ఇచ్చాను. మనం ఫ్రంట్ బ్యాక్ ప్యాచ్ ఇచ్చి హ్యాండ్ మరీ బోస్గా ఉందని చూడండి, హ్యాండ్ కూడా అదే బార్డర్ని కట్ వర్క్ కింద అటాచ్డ్ చేశాను. అంటే డబల్ కట్ వర్క్ హ్యాండ్స్ అయ్యింది. ఇది మనం వేసుకుంటే చిక్కుడు హ్యాండ్కి వేసుకుంటే చూడండి లుక్ అన్నది చాలా బాగా వస్తుంది. చూడండి మనం ఒక్క బార్డర్ని ఎన్ని రకాలుగా అన్నది డిజైన్ అన్నది చేసాము. అంటే శారీ సింపుల్గా ఉన్న హెవీగా బ్లౌజ్ మనం డిజైన్ చేసే మోడల్ని బట్టి కూడా మోడల్ అనేది ఉంటుంది. ఈ బ్లౌజ్ ఎలా ఉన్నది చూడండి. మేడం ముందు ఒక ట్రయల్కి ఒక జాకెటే ఇస్తానని వచ్చారు. కాకపోతే మన వర్క్ మన స్టిచ్చింగ్ అనేది చూసి నచ్చి మొత్తం మీరే stitch చేసేయండి అని బ్లౌజులన్నీ ఇచ్చేసి వెళ్ళిపోయారు. ఇది ఫుల్ హెవీ వర్క్, అంతా పోస్ట్ వర్క్ అనేది ఉంది. స్టోన్స్ వర్క్తో హెవీ వర్క్ అన్నది శారీ వచ్చి. దీనికి బ్లౌజ్ వచ్చి చూడండి, దీనికి బ్లౌజ్ వచ్చి మనకి వర్క్ అన్నది ఈ రకంగానే ఇచ్చాడు. ఇంక ఈ వర్క్ని మనం ఏమీ డిస్టర్బ్ అన్నది చేయకుండా వర్క్లోనే కట్ వర్క్ అన్నది ఇచ్చాను చూడండి. ఇంకా మనం వర్క్ చేయకుండా చూడండి మొత్తం కట్ వర్క్ అన్నది ఇచ్చాను. కట్ వర్క్ అన్నది చూసారా ఎంత నీట్ ఫినిషింగ్తో అన్నది వచ్చిందో. మనం stitch చేసేటప్పటికి హ్యాండ్ లెంత్ అయితే మనకి సాలేదు, అంటే మనకి బార్డర్లు వచ్చేటప్పటికి సెంటర్కి వస్తాయి కదా, హ్యాండ్ లెంత్ చాలా పోయేటప్పటికి కింద బార్డర్ అయితే ఉంచేసి లేస్ అన్నది డిజైన్ చేశాను. అంటే మనం ఇక్కడికి బార్డర్కి అన్నది మనము హ్యాండ్ లెంత్ అన్నది తీసుకుంటే మరీ షార్ట్ అయిపోతుంది. అందుకే ఎక్స్ట్రా ఉన్న పీస్ని ఉంచేసి లేస్ అన్నది డిజైన్ చేశాను చూడండి. ఫ్రంట్ వచ్చి నార్మల్ నెక్ అన్నది ఇచ్చాను చూడండి. ఫ్రంట్ అన్నది నార్మల్ రౌండ్ నెక్ ఇచ్చాను. ఇది వచ్చి మామూలు షేప్ బ్యాండు, ప్రిన్స్ కటింగ్ కాదు, షేప్ బ్యాండ్ అయిన జాకెట్ చూడండి. ఇది ప్యూర్ నెట్, ఇది ప్యూర్ నెట్లో వర్క్ అన్నది థ్రెడ్ వర్క్ అంతాను. ఇది ఈ శారీ దీని మీద బ్లౌజ్ వచ్చి, ఇది బ్లౌజ్ వచ్చి మీరు ముందు ఒకసారి అసలు చెప్పవలసింది అంటే బ్లౌజ్ అయితే మనకి నెక్ అన్నది ఈ రకంగా వచ్చింది. అంటే పికాక్ అన్నది మనకి తిరగబడింది, నెక్ అన్నది ఈ రకంగా ఇచ్చాడు, పికాక్ తిరగబడింది. మేడం అంటే నన్ను ఏమి మీకు ఎలా నచ్చితే అలా వేయమన్నారు. అప్పుడు నేను వచ్చి హై నెక్ అనేది తీసి పికాక్ని చూడండి ఈ లెవెల్లో కింద అన్నది ఈ షేప్ అన్నది ఇచ్చి మనకి శారీలో అక్కడక్కడ పింక్ పింక్ అన్నది వచ్చింది కదా థ్రెడ్ వర్క్, అందుకని పింక్ ప్యాచ్ అన్నది డిజైన్ అనేది చేశాను. చూడండి మనకి పింక్ అక్కడక్కడ pink and light light gold అన్నది కనిపించింది కదా. మనం పింక్ బార్డర్ అన్నది తీసి ఇదో డిజైన్ కింద బాస్కెట్లో వాల్నట్ అన్నది డిజైన్ అయితే చాలా బాగా వచ్చింది కదా. సింపుల్గా ఉన్న చాలా డీసెంట్గా ఉన్నది. అసలు వర్క్ అన్నది మనకి ఏ రకంగా వస్తే నేను ఏ రకంగా అనేది డిజైన్ చేశాను. దీనికి కూడా హ్యాండ్ అన్నది మనకి షార్ట్ హ్యాండ్ అయిపోతుంది బార్డర్ దగ్గర లెంత్ తీసేటప్పటికి, అందుకని కొంచెం లెంత్ అన్నది ఉంచేసాను. దీనికి స్టోన్ లేస్ కానీ లేస్ కానీ అంటే మేడము స్టోన్ లేస్ తెచ్చుకుంటా అని వేసుకుంటా అన్నారు, అందుకని నేను ఏమీ చేయలేదు. ఫ్రంట్ వచ్చి చూడండి మామూలు రౌండ్ నెక్ షేప్ బ్యాండ్ అనేది ఇచ్చాను రౌండ్ నెక్లోనే. ఇది వచ్చి గ్రీన్ అండ్ కలర్ అంటారు కదా, ఆ కలర్ గ్రీన్ అండ్ చంద్రకాంత్. దీనికి వచ్చి చాలా సింపుల్గా అంటే బ్లౌజ్ అంతా అక్కడక్కడ చిన్న చిన్న ప్యాచ్లు అనేది వచ్చిన మూలన ఇంకా బ్లౌజ్లో మోడల్ అనేది ఏమీ పెట్టలేదు నేను. మేడం కూడా ఏమి వద్దు సింపుల్గా థ్రెడ్ వర్క్ థ్రెడ్ పైపింగ్ వేసేయమన్నారు. చూడండి సింపుల్గా థ్రెడ్ పైపింగ్ అన్నది వేసాను. హ్యాండ్ వచ్చి చూడండి చిన్న పఫ్, అంటే మనం వచ్చిన పీస్తోనే లైట్గా చిన్న పఫ్ అన్నది ఇచ్చాను. హ్యాండ్ కట్ వర్క్ ఎలాగా ఉంది కదా. ఫ్రంట్ వచ్చి దీనికైతే ప్రిన్స్ కటింగ్ అనేది ఇచ్చాను. చూడండి ప్రిన్స్ కటింగ్ అన్నది ఇచ్చాను. నెక్ కూడా రౌండ్ నెక్, ప్రిన్స్ కటింగ్లో రౌండ్ నెక్ అనేది ఇచ్చాను. సింపుల్గా ఉన్నది, డీసెంట్గాను చాలా నీట్గా ఉన్నది. ఇది వచ్చి పట్టు శారీ. పట్టు శారీ వచ్చి కలర్ ఇలా వచ్చింది. బ్లౌజ్ కూడా చూడండి పర్పుల్ కలర్ అనేది వచ్చింది. దీని మీద బ్లౌజ్ వచ్చి చూడండి నెక్ ఫ్రంట్ వచ్చి మేడం కాలర్ నెక్ అన్నది సెలెక్ట్ చేసి లైక్రా పీచింగ్ అనేది వాడాను నేను. ఇది వాడడం వలన చూడండి పట్టు క్లాత్ మనకి చూడటానికి పల్చగా ఉంటుంది కదా, ఈ పీచింగ్ వేసి స్టిచ్ చేయడం వల్ల బ్లౌజ్ చూసారు ఎంత స్టిఫ్నెస్గా ఉందో, మనకు మన్నికి కూడా ఉంటుంది. కొన్నాళ్ళు అయిన తర్వాత పట్టు బ్లౌజులు పిగిలిపోయినట్టు అయిపోతాయి కదా, ఈ పీచింగ్ అనేది వేసి మనం స్టిచ్చింగ్ అనేది చేసామంటే మనకి బ్లౌజ్ అన్నది ఎప్పటికీ చెక్కు చెదరకుండా ఉంటుంది. ఇప్పుడు కొత్తగా ట్రెండీగా ఈ పీచింగ్ వేసి స్టిచ్చింగ్ అన్నది చేస్తున్నారు, చాలా బాగుంటుంది. చూడండి నెక్ షేప్ అన్నది నేను ఏ రకంగా ఇచ్చానో చూపిస్తున్నాను. ఎవరికైనా ఈ పీచింగ్తో స్టిచ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది బ్లౌజ్ అన్నది.
చూడండి, అసలు బ్లౌజ్ వచ్చి ఇది రౌండ్ హై నెక్లోను చిన్న ఫ్రంట్ ఓపెన్ అనేది వచ్చింది. ఓపెన్ చేసారా అంటే మనం కుర్తాలకి వాటికి డ్రెస్సులకి we cut ఇస్తాం కదా, ఆ we cut shape అన్నది వచ్చింది. ఫ్రంట్కి ఇలా జిప్ అన్నది ఏమన్నారు మేడం. చూడండి, బ్యాక్ హై నెక్లో డాట్ అన్నది ఇచ్చి జిప్ అన్నది ఇచ్చాము మనం. కాలర్ వచ్చి జిప్ అన్నది ఇచ్చాము. హ్యాండ్ మామూలు సింపుల్గా హ్యాండ్ కూడా చిన్న కట్ అన్నది ఇచ్చాము. చూడండి, హ్యాండ్ కూడా ఇంక మోడల్ ఏం లేదు, చిన్న కట్ అన్నది ఇచ్చాము. ఇంకా దీనికి గోట్లు కానీ ఏమీ వేయలేదు, ఎందుకంటే బ్లౌజ్ చాలా డీసెంట్గా అన్నది డిజైన్ అన్నది చేశాను. ఈ హ్యాండ్ కూడా చిన్న కట్ అన్నది ఇచ్చాను. చూడటానికి చాలా లుక్గా అన్నది బ్లౌజ్ వేసుకుంటే చాలా డీసెంట్గా అన్నది ఉంటుంది. చూడండి, ఇది బ్లౌజు బ్యాక్ జిప్పుతో అన్నది డిజైన్ చేసాము. order మీద కూడా నేను స్టిచ్చింగ్ అనేది చేస్తాను. అది వచ్చి స్క్రీన్ మీద నా నెంబర్ అనేది ఇస్తాను, 9618639592. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.